Hi friends, welcome to P N K Education. Friends, మనం A P lawcet twenty twenty five మనకి గురించి డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. అలానే ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి A P lawcet twenty five చూసుకుంటే మనకి ఎప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది, ఏ మంత్లో రిలీజ్ అవుతుంది, క్వాలిఫికేషన్ ఏముండాలి, మీన్ Eligibility, అలానే Syllabus ఏముంటుంది, వాటి గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం చూసుకుంటే మనకి మ్యాక్సిమం నోటిఫికేషన్ రిలీజెస్ వచ్చేటప్పటికి లాస్ట్ ఇయర్స్ చూసుకుని ప్రీవియస్ ఇయర్స్ చూసుకుంటే మనకి మార్చ్ మంత్లోనైతే రిలీజ్ అవుతుంది ఫ్రెండ్స్. అది చూసుకోవచ్చు. వాళ్ళు ముందు ప్రీవియస్గా ముందుగానే వాళ్ళు మీకు నోటిఫికేషన్ రిలీజ్ అయినా నేను అప్డేట్ చేస్తాను ఫ్రెండ్స్ మీకు. అలానే Eligibility చూసుకుంటే మనం త్రీ ఇయర్స్ ఎల్ఎల్బి చేసే వాళ్ళ qualification degree three years regular degree అయితే కంపల్సరీగా ఉండాలి. అలానే ఫైవ్ ఇయర్స్ ఎల్ఎల్బి చేసే వాళ్ళకి మాత్రము ఇంటర్మీడియట్, ఒకవేళ డిప్లొమా చేసిన వాళ్ళకి ఏంటంటే ఇంటర్మీడియట్ కింద కన్సిడర్ చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ కూడా పాలిటెక్నిక్ నుంచి డిప్లొమా చేసిన వాళ్ళకి ఏంటంటే ఇంటర్మీడియట్ ఫైవ్ ఇయర్స్కి ఎలిజిబుల్ అవుతుంది వాళ్ళకి. అది ఒకసారి మీరు చూసుకోవాలి ఫ్రెండ్స్ మీరు. అండ్ Syllabus Syllabus చూసుకుంటే ఫ్రెండ్స్ మనకి total questions one twenty questions ఉంటాయి. టోటల్ నైంటీ మినిట్స్ అయితే మీకు టైం ఇస్తారు. పార్ట్ ఏ సెక్షన్ చూసుకుంటే జనరల్ నాలెడ్జ్, మెంటల్ ఎబిలిటీ. అలానే పార్ట్ బి చూసుకుంటే థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి, థర్టీ మార్క్స్కి కరెంట్ అఫైర్స్. అలానే పార్ట్ సి చూసుకుంటే సిక్స్టీ క్వశ్చన్స్ సిక్స్టీ మార్క్స్కి aptitude for study of law గురించి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీకైతే పార్ట్ సిలో చూసుకుంటే ఎలిమెంటరీ నాలెడ్జ్, బేసిక్ ప్రిన్సిపల్స్ వాటి గురించి ఇస్తాడు. ఫైవ్ ఇయర్స్కి అండ్ త్రీ ఇయర్స్కి ఆ స్టాండర్డ్ బట్టి ఒక ఇంటర్మీడియట్ లెవెల్కి అయితే ఇంటర్మీడియట్ లెవెల్కి, డిగ్రీ లెవెల్ది ఆ స్టాండర్డ్ ప్రకారం మీ క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ప్లస్ అలానే ప్రీవియస్ లాస్ట్ ఇయర్ పేపర్ అయితే మీకు నేను డిస్క్రిప్షన్ లింక్లో ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్. అక్కడి నుంచి మీరు ప్రీవియస్ పేపర్ ఎలా ఉందనేసి మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది, అక్కడ ప్రిపేర్ అవ్వచ్చు. నెక్స్ట్ బుక్స్ అయితే మీకు మార్కెట్లో ఉంటాయి friends. Last entrance test entrance books మీకు ఏది బెటర్ అనుకుంటే అది దాంట్లో ప్రిపేర్ అవ్వండి, ఆ బుక్ మీరు బై చేసుకొని. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye friends.